Ha? Abi. Chala. Zain to kab tak khalen ke baatan? Oh no. పిల్లలు ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ లోపల అథ్లెట్ క్రీడల్లో పాల్గొనడానికి మీరు అందరూ వచ్చినందుకు వారికి వారి దాని తల్లిదండ్రులతో ఈ ఏజ్ ఎటువంటి ఏజ్ అంటే కరెక్ట్గా స్పోర్ట్స్లో డెవలప్ అయ్యే ఈ కాన్సన్ట్రేషన్ తోటి మీరు మంచిగా అథ్లెట్స్ కానివ్వండి వేరే క్రీడలు కానివ్వండి ఆడితే ఒక స్థాయికి పోయే ఛాన్సెస్ ఉంటాయి ఇక్కడ మా సురేష్ చంద్ర గారు ఉన్నారు ఇతడు మంచి కబడ్డీ ప్లేయర్ వాలీబాల్ ప్లేయర్ మంచి అథ్లెట్ అతడు నేషనల్స్ ఆడినాడు అంటే మీ అంతా ఏజ్ ఉన్నప్పటి నుంచి మేము కూడా ఈ గ్రౌండ్లోనే ఆడినాం మేము అప్పుడు మంచిగా ఆడినాం కాబట్టి ఈరోజు సురేష్ గారు కానీ నేను కానీ శరత్ కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆనంద్ కానీ ఫిట్గా ఎందుకు అనుకున్నామంటే మేము అప్పుడు బాగా గట్టిగా మేము మార్నింగ్ రెండు గంటలు ఈవినింగ్ మూడు గంటలు భయం చేసి అదేవిధంగా రన్నింగ్ అథ్లెటిక్స్ ఆడి చాలా కష్టపడ్డాం కాబట్టి ఈరోజు మేము లావు కాలేదు ఇప్పుడు నా ఏజ్ దాదాపుగా అరవై సంవత్సరాలు అరవై సంవత్సరాలలో చూస్తే మంచిగా బొజ్జు వచ్చి లావుగా అయిపోయి ఈ విధంగా ఉన్నారు కానీ ఇక్కడ ఉండే ఉండేవాళ్ళము ఎందుకు ఉన్నాము ఎదుర్కొన్నాము మళ్ళీ ఇప్పుడు నేను వ్యాయామం కూడా చేయడం లేదు నువ్వు ఎక్సర్సైజ్ ఏం చేయరు ఎందుకంటే మేము ఫుట్బాల్ అన్నాం కాబట్టి మాకు కాళ్ళను నొప్పులు కానీ మీరు ఇప్పుడు మంచిగా ఆడితే మీ శరీరం కూడా వచ్చే నలభై ఏళ్ళు యాభై ఏండ్ల వరకు కూడా దృఢంగా ఉంటుంది కాబట్టి మీరు ఒక కాన్సన్ట్రేషన్ తోటి మేము లైఫ్లో ఒకటి అచీవ్ చేయాలి అనే ఆలోచనతో నా చక్కడు కూడా ఈ అథ్లెటిక్స్ క్రీడల్లో పాల్గొనాలి మీకు మంచి తోటరాజు గారు తమ్ముడు శరత్ గారు కూడా మంచి తర్వాత సాది నేషనల్ పేరు ఈయన కూడా మంచిగా దొరకవిస్తారు ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అంటే బాగా ఆడిన వాళ్ళే ఉన్నారు ఇక్కడ వీళ్ళు స్కూటీగా తీసుకొని సునీల్ కానీ అందరు వీళ్ళు స్కూర్టీగా తీసుకొని మీరు మంచిగా మన జిల్లాకు పేరు వచ్చే విధంగా మీరు పార్టిసిపేట్ చేయండి ఖచ్చితంగా మన జిల్లాకు ఒకటి రెండు మెడల్స్ అంటే ఈవెంట్స్ హండ్రెడ్ మీటర్స్ టూ హండ్రెడ్ మీటర్స్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఫోర్ ఇంటూ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వన్ ఇన్ టూ హండ్రెడ్ మీటర్స్ అవన్నీ ఉంటాయి కదా ఆ ఒక్క మూడు నాలుగు ఈవెంట్స్లోనైనా మీరు పథకాలు తీసుకొస్తారని ఆశిస్తూ ఆల్ ది బెస్ట్ అందరి Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn